ప్రస్తుతం తెలుగు ఫ్యామిలీ ఆడియన్స్ హృదయాలను దోచుకున్న సీరియల్స్ తారల్లో దెబ్జానీ మోదక్. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ద్వారా డాక్టర్ వేదశ్వని పాత్రలో ప్రేక్షకులకు దగ్గరైంది. ప్రస్తుతం సత్యభామ సీరియల్లో నటిస్తుంది. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో నటించిన హీరో యశోధర్ మరోసారి సత్యభామ సీరియల్లో అలరిస్తున్నారు. వీళ్ళిద్దరి జంటకు ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ కూడా ఉంది. అందం, అభినయంతో చక్క తెలుగు అమ్మాయిలా కనిపిస్తున్న సత్య బెంగాలీ అమ్మాయి. నైన్టీన్ నైన్టీ సిక్స్ మార్చి ఇరవైన కలకత్తాలో జన్మించింది. ఆమె తండ్రి వ్యాపారవేత్త, తల్లి గృహిణి. తనకి ఒక చెల్లెలు కూడా ఉంది. చిన్నప్పటి నుండి నటనపై ఆసక్తి ఉన్న సత్య మాతృభాష బెంగాలీలో పలు సీరియల్లో చేసింది. సత్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను డైలీ లైఫ్కి సంబంధించిన విషయాలన్నీ షేర్ చేసుకుంటూ ఉంది. నిన్న సోషల్ మీడియాలో కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు షేర్ చేసి హ్యాపీ సరస్వతి పూజ అని అందరికీ విషెస్ని తెలియచేసింది. అంతేకాదు, వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్ని కూడా షేర్ చేసింది. అవేంటో మీరు చూసేయండి.